నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి వెళుతూ ఉన్న ఒక ప్రవాసుడు సరిహద్దుల వద్ద కస్టమ్స్ అధికారులకు దొరికిపోయాడు. వివరాల్లోకి వెళితే కువైట్లోని నువైసిబ్ కస్టమ్స్ చెక్ పాయింట్లోని అధికారులు కువైట్ దేశం విడిచి వెళ్లకుండా ఒక ప్రవాసుడిని ఆపి అతనిపైన స్మగ్లింగ్ కేసు నమోదు చేశారు. అలాగే అతన్ని వాహనాన్ని కూడా జప్తు చేసి సంబంధిత అధికారులకు రిఫర్ చేశారు. కువైట్ నుంచి సౌదీ అరేబియాకు బయలుదేరే సమయంలో ఒక ప్రవాసుడు 2 కార్టూన్ల సిగరెట్లను అక్రమంగా తరలించడానికి ప్రయత్నించినప్పుడు ఈ సంఘటన జరిగింది. కస్టమ్స్ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం అధికారులు తనిఖీ పరికరాలతో ప్రవాసుడి యొక్క వాహనాన్ని స్కాన్ చేసిన తర్వాత దాచిన సిగరెట్లను కనుగొన్నారు. నిషిద్ధ వస్తువులను జప్తు చేశామని చెప్పేసి పట్టుబడిన తర్వాత మూర్ఛపోయిన వ్యక్తి ప్రయాణం చేయకుండా నిరోధించబడ్డాడు. అతను స్పృహలోకి వచ్చిన తర్వాత తదుపరి చట్టపరమైన చర్యల కోసం అతన్ని సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి కస్టమ్స్ అధికారులు తెలియజేశారు. కువైట్ నుంచి సౌదీకి వెళుతూ ఉన్న ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతను సిగరెట్లను, సిగరెట్ ప్యాకెట్లు ఏవైతే ఉన్నాయో కువైట్ నుంచి అక్రమంగా స్మగ్లింగ్ చేస్తూ అతని యొక్క వాహనాన్ని నువైసిబ్ చెక్ పాయింట్ వద్ద సరిహద్దు వద్ద చెక్ చేసిన తర్వాత ఆ యొక్క సిగరెట్లను స్వాధీనం చేసుకోగా కస్టమ్స్ అధికారులు పట్టుకున్న తర్వాత అతడు మూర్ఛపోయాడనమాట, స్పృహ కోల్పోయాడనమాట. అతడికి వెంటనే అత్యవసర వైద్య సహాయం అందించి అతడు స్పృహలోకి వచ్చిన తర్వాత అదుపులోకి తీసుకుని సంబంధిత అధికారులకు రిఫర్ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.